చంద్రబాబుతో భేటీ అయ్యారట కొడాలి నాని. విషయం తెలిసి జగన్ షాక్ లో ఉన్నారట. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బంపర్ మెజారిటీతో గెలవబోతుందని తెలిసి దెబ్బకే అందరు కూడా దయ్యం దిగిపోయినట్టుంది. అందుకే ఇప్పుడు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపే తమ ప్రయాణాన్ని మొదలు పెడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ వైపే వచ్చి తమ అభిమతాన్ని నెరవేర్చుకుంటున్నారు. సో జూనియర్ ntr కూడా తెలుగుదేశం పార్టీ పట్ల తన అభిప్రాయాన్ని సైతం తెలియజేశారన్న సంగతి కూడా తెలుస్తోంది. అయితే ఇప్పుడు ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా తమ గెలుపు పర్సంటేజ్ల గురించి ఆలోచన చేస్తున్నారు. కొడాలి నాని అయితే ఇప్పుడు చంద్రబాబుతో భేటీ అవుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో చంద్రబాబు నాయుడు స్వయంగా ఈ విషయంలో అయితే మంచి నిర్ణయం తీసుకోవాలని అయితే కోరుతున్నట్టుగా అయితే సమాచారం అందుతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయం కూడా ఎంతగానో వైరల్ అవుతోంది. ఇక అభిమానులు కూడా తెలుగుదేశం పార్టీ విషయంలో జూనియర్ ntr కూడా మరి కొడాలి నానికి మరి గట్టిగానే షాక్ ఇచ్చారని అప్పట్లో తెలుస్తోంది. ఇప్పుడు స్వయంగా చంద్రబాబు నాయుడికి సంబంధించిన ఈ విషయం తెలుసుకొని భేటీ అవ్వడానికి కారణం చాలానే చెప్పుకున్నారు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గెలిస్తే రాష్ట్రంలో వైసీపీకి సంబంధించిన క్యాండిడేట్ పరిస్థితి ఏంటో ఊహించుకోవాలి. గతంలో చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు కుటుంబాన్ని, అంతెందుకు తెలుగుదేశం పార్టీ నాయకులని ఎంతగా చిత్రహింసలకు గురి చేశారో ఇప్పుడు రివర్స్లో వాళ్ళు చేయాల్సినటువంటి పని ఉంది. అందుకే కొడాలి నాని లాంటి వ్యక్తులని ప్రత్యేకంగా అయితే టార్గెట్ చేసుకున్న నేపథ్యంలో ముందుగానే కొడాలి నాని చంద్రబాబుతో లాలూచీలు పడడానికి సిద్ధమయ్యారట. పార్టీ మారి జంపు జిలాని అయినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదనేది టాక్ వినపడుతోంది. అందుకే ఇదే తనకి ఆఖరి ఎన్నికలంటూ గతంలో కూడా ఎలక్షన్ సందర్భంగా కొడాలి నాని చెప్పిన సంగతి తెలిసిందే.